యావత్తు ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, గుడ్ మార్నింగ్, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik. Advocate Sadiq Shaik YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రం 2024 సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి మనం చూస్తున్నాం. జనసేన, తెదేపా, బీజేపీ పొత్తుకి దినదినం అంటే ఓటింగ్ దగ్గరవుతున్న కొద్దీ ప్రజలు దూరం అవుతున్నారు. మరీ ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగవాదులు, లౌకికవాదులు, ఎస్టీ, ఎస్సీ, దళిత, మైనారిటీల సోదరులు కూడా ఎవ్వరు కూడా బీజేపీ వైపు కన్నెత్తి చూడరు. ఇక వారితో పొత్తు పెట్టుకున్న జనసేన మరియు తెదేపాకి వాళ్ళు దగ్గర అవ్వడం లేదు. ఇక అందుమూలాన మనం చూస్తుంటే ఇక పచ్చ మీడియాలో కానివ్వండి, పచ్చ సోషల్ మీడియాలో కానివ్వండి, ఎక్కడ చూసినా మీకు చంద్రబాబు నాయుడు గారికి చాలా ముస్లిం సంఘాలు మద్దతు తెలుపుతున్నట్టు, ముస్లిం సంఘాలందరూ చంద్రబాబు వైపేనండు, లేదా ముస్లిం సంఘాలు చంద్రబాబు నాయుడు గారిని బలపరుస్తున్నట్టు. అసలు మీరు గమనిస్తే సామాజిక సేవా సంస్థలు ఏవైతే ఉంటాయో మన ఆంధ్ర రాష్ట్రంలోనే రిజిస్ట్రేషన్ గణాంకాల ప్రకారం చూసుకుంటే ఎన్నో వేల వందల కొద్దీ సేవా సంస్థలు ఉంటాయి. సేవా సంస్థలకు మీరు చూస్తే కింద రాసే ఉంటుంది, అది వారి బైలా కానీ మనం రిజిస్ట్రేషన్ చేయించేటప్పుడు కానీ నాన్ పొలిటికల్ ఆర్గనైజేషన్స్ అని ఉంటుంది. ఇక మీరు ఇక్కడ చూస్తే వందల వేల ఆర్గనైజేషన్స్ ఉన్నా కొంతమందిని వెతికి మరీ పట్టుకొచ్చి ముస్లిం పేరుంటే చాలు అటువంటి సంఘాలన్నిటినీ తీసుకొచ్చి, ఏదైతే మనం చెప్తాం హైదరాబాద్లో ఎన్నికలు వచ్చాయంటే మాత్రం వెంటనే ఆ షేర్వాణి అనేది దులిపి తీసుకొచ్చి రాజకీయం చేస్తారు వేసుకొని. అలానే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఎక్కడెక్కడైతే ముస్లిం సంఘాల పేరుతో ఆర్గనైజేషన్స్ ఉన్నాయో అవి యాక్టివ్గా ఉన్నా, అవి క్రియాశీలకంగా ఉన్నా లేకపోయినా, అవి ఏవైతే పాపం సమాజ సేవ చేసుకుంటూ ఉండే సేవా సంస్థలను కూడా తీసుకొచ్చి, మరీ ముఖ్యంగా బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఈ చంద్రబాబు నాయుడు గారు తెదేపా పార్టీకి, జనసేన పార్టీకి మద్దతు తెలుపుతున్నారని బట్టి చెప్పి తీసుకొస్తున్నారు. మీరందరూ గమనించవచ్చు, ఈ విధమైన ధోరణి ఒకవేళ అవలంబిస్తే మీకు ఒక సంఘానికి, సేవా సంఘాలు అంటే ప్రతి ఒక్కరికి గౌరవం ఉంటుంది, ఆ గౌరవం నాకు కూడా ఉంది. ఎన్నో సేవా సంస్థలకు క్రియాశీలకంగా నేను న్యాయ నిపుణుడిగా సలహాలు, సూచనలు, సహకారాలు అందిస్తూ ఉంటాను. ఎంతోమందితో సత్సంబంధాలు ఉన్నాయి. కానీ ఈ సేవా సంస్థలు ఏవైతే రాజకీయంగా వచ్చి మా మద్దతు తెదేపా, బీజేపీ, జనసేనకే, మా మద్దతు చంద్రబాబు నాయుడు గారికే, ఏమండి 1998 మరియు 2004 ఈ తరుణంలో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పొత్తు పెట్టుకున్నారో, బీజేపీతో ఎన్డీఏలో వెళ్ళారో, ఎంతోమంది రాజీనామాలు చేయడం జరిగింది. మీరు గమనిస్తే 1999లో చంద్రబాబు నాయుడు గారి క్యాబినెట్కి సంబంధించిన మంత్రి గారు బషీరుద్దీన్ బాబు ఖాన్ గారు కూడా రాజీనామా చేశారు. ఇంకా ఇలా ఎంతోమంది పార్టీకి సంబంధించిన అనుబంధ సంఘాలు లేదా మరియు ఇతరత్ర ఎవరైతే టీడీపీ సానుభూతి పరులు, ఓటర్లు ఉన్నారో వాళ్ళందరూ రాజీనామా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరారు, మీరు అంత బలిష్టంగా ఉంటే, రాజకీయ చాణక్యుడైతే ఎందుకోసం మీరు పొత్తులకు వెళ్తున్నారు? ఎదుటి పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుంది, 1% కూడా ఓటు బ్యాంక్ లేని మీరు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం అనేది శ్రేయస్కరం కాదు. మీ ఏదైతే ఎక్స్పీరియన్స్ కానీ, మీ అనుభవం కానీ, మీరు ఎంత సీనియర్ సీఎం అయి ఉండి ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కూడా మీరు ముఖ్యమంత్రిగా చేశారు, మరియు విభజన చెందిన ఆంధ్రప్రదేశ్కి కూడా ముఖ్యమంత్రిగా చేసి మీరు ఏ విధంగా అయితే మీ రాజకీయ చైతన్యంలో, ఆలోచనలో చాలా మార్పు వచ్చేసింది. వయసు మీకు మీరుతున్న కొద్దీ మీరు రాజకీయంగా తీసుకుంటున్న నిర్ణయాలు అనేవి బెడిసి కొడుతున్నాయి. అవి 2019 ఎన్నికల గణాంకాల్లో మనం చూసాం. మీరు 2014లో ఏ విధంగా అయితే గెలిచారో బీజేపీతో పొత్తు పెట్టుకొని, 2019లో ఒంటరిగా మీరు పోరాటం చేసినా మీకు 23 సీట్లు, ఒక 3 ఎంపీ స్థానాలు వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రజలు మీ వైపు లేరు. ముఖ్యంగా ముస్లిం మైనార్టీలో ఓటు బ్యాంక్ చూస్తే 2014లో మీరు బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఒక్క సీటు గెలవలేదు, 2019లో మీరు 4 సీట్లు ఇచ్చినా గెలవలేదు. అయితే ఇంత జరుగుతున్నా కూడా ఇప్పుడు కొంతమంది వైఎస్ఆర్సీపీపై దుష్ప్రచారం చేయాలని, వైఎస్ఆర్సీపీ ఓడిపోతుందని, వైఎస్ఆర్సీపీ ఏదో ముస్లిం మైనార్టీలకు ఇచ్చిన 5 సంవత్సరాల అధికారంలో మొత్తం బీహార్గా లేకపోతే సరైన పరిపాలన చేయలేదని అణిచివేస్తుందని చెప్పి ఒకడైతే ఉన్నాడండి పాపం, ఆయన సామాజిక సేవా సంస్థ నడుపుకునే మన సోదరుడు, ఆయన మాత్రం ఆంధ్ర రాష్ట్రాన్ని యూపీ బీహార్తో పోల్చేస్తూ యూపీ బీహార్లో ఉన్న తదితర బీజేపీని ప్రోత్సహించే ప్రభుత్వాలు కానీ బీజేపీ ప్రభుత్వాలను పొగుడుతున్నాడు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని అవమానపరుస్తున్నాడు. అంటే ఇంతటి శైలిని నేను చెప్పాను మీకు, తెదేపా బీజేపీ జనసేన పొత్తు వల్ల ముస్లిం సమాజంలోనే చీలిక వచ్చింది. ఏ ముస్లింలు అయితే బీజేపీతో పొత్తు అంటే రాజీనామా చేసి వెళ్ళిపోయేవారో అటువంటి ముస్లిం సోదరులను కావాలని నేను చెప్పాను కదా, షేర్వానీలు దొలిపి ఎన్నికలు రాగానే వచ్చేస్తారని చెప్పి, అలా ఏవైతే పాపం సంఘాలు ఉన్నాయో సమాజ సేవ చేసుకుంటూ ఉంటున్నారో అటువంటి సంఘాలను తీసుకొచ్చి వీళ్ళు రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు ఏదో గానా బాజా బజాయించి వీరు చేసే ప్రయత్నమే తప్ప తెదేపా జనసేనకు ముస్లిం ఓట్లు పడిపోతాయని కేవలం ముస్లింలే కాదు, జనసేన తెదేపా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నది కేవలం ముస్లింలే కాదు. నేను ప్రతిసారి చెప్తాను, ఎస్టీ ఎస్సీ దళితులు కానీ, రాజ్యాంగవాదులు, ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు కానీ వీళ్ళందరూ వ్యతిరేకంగా ఉన్నారు. ఈ అంశాన్ని అర్థం చేసుకోకుండా మరి ఎందు మూలాన ఇటువంటి రాజకీయాలు చేస్తున్నారనేది వారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. కావున ఎవరైతే మన ముస్లిం సంఘాల సోదరులు ఉన్నారో, మరీ ముఖ్యంగా సేవా సంస్థల వారు, మీరు మంచి సేవా సంస్థలుగా మెలుగుతున్నవారు, సేవలు అందిస్తున్నవారు, ముస్లిం మైనార్టీల సాధికారత కొరకు, అభివృద్ధి కొరకు మీరు రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా పనిచేసే సేవా సంఘాలు, అటువంటి సేవా సంఘాలను తీసుకొచ్చి తెల్లారితే చంద్రబాబు నాయుడు గారి వైపు భజన చేయిస్తూ లేదా సంఘాల పేర్లు పేపర్లో వేస్తూ, నేను ఒక సంఘాన్ని చూశాను మొన్న, పాపం ఆయన పేరు వాడేశారు పేపర్లో, ఈయనకి తెదేపా జనసేన బీజేపీ పొత్తుకు సహకరిస్తున్నారని. తెల్లారి చూస్తే ఆయన చెప్పారు, అయ్యో మహాప్రభు నేను దానికోసం వెళ్ళలేదు, ఏదో నేను వెళ్ళి అక్కడ కూర్చునేసరికి నా పేరు కూడా బీజేపీని నేను సహకరిస్తున్నట్టు వేసేశారన్నారు. అంటే ఇక్కడ ఎంత అయోమయం అంటే, ఇప్పుడు తెదేపాకు సహకరిస్తున్నారా, బీజేపీకి సహకరిస్తున్నారా, జనసేనకు సహకరిస్తున్నారా, లేదా పూర్తి కూటమికి సహకరిస్తున్నారా? కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వేరని చెప్తున్నారు. సరే, చంద్రబాబు నాయుడు గారికి బీజేపీతో పొత్తు అవసరం లేకపోతే ఎందుకండి మరి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని టెర్రరిస్ట్ అన్నారు, బీజేపీ పార్టీని మతతత్వ పార్టీ అన్నారు? ఇన్ని మాటలు చెప్పి కూడా మీరు చంద్రబాబు నాయుడు గారు రాజకీయ వైఖరి ఎంత స్థిరత్వం లేనిది అయిపోయిందంటే, ఒకసారి యునైటెడ్ ఫ్రంట్ అంటారు, ఒకసారేమో ఎన్డీఏ అంటారు, ఒకసారేమో యూపీఏ అంటారు, ఒకసారేమో మహాకూటమి అంటారు, ఒకసారేమో థర్డ్ ఫ్రంట్ అంటారు. ఎన్ని మాటలు అన్నారో చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. ఆయన మీద నమ్మకం సన్నగిలిగింది, ఆయనకు రాజకీయ వారసత్వం లోపించింది. ఏదైతే లోకేష్ గారికి ఆయన ఆ ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇచ్చారో ఆయన ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయారు. అంటే ఇంత రాజకీయంగా ఫెయిల్ అయిపోతున్న చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేస్తారని చెప్పి ఇవన్నీ ముస్లిం సంఘాల పేరుతో కుట్రలు చేస్తున్నారు. పాపం మా ముస్లిం మైనార్టీ సంఘాలది ఏం లేదండి. మా ముస్లిం మైనార్టీ సంఘాలు ఏదో సేవ చేసుకుని ఏదో ప్రభుత్వం ఏదైనా అధికారంలోకి వస్తే మా పనులు అవుతాయి, మాకేదైనా మంచి తరుణం వస్తుంది, మంచి పరిణామాలు వస్తాయి, అభివృద్ధి జరుగుతారు, సాధికారత పొందుతారని ఆశించి వస్తున్నారే తప్ప వీళ్ళు ఏదైతే రాజకీయంగా పసిగట్టి రావట్లేదు. అసలు రాజకీయ చైతన్యం ఉన్న సంఘాలైతే, రాజకీయ సంఘాలైతే అసలు వాళ్ళు ఈ విధంగా బయటకు వచ్చేవారే కాదు. వారు సామాజిక సేవ చేసుకునే సామాజిక సేవా సంస్థల వాళ్ళు. కావున వారిని తప్పు పట్టకుండా ఈ సేవా సంస్థల పేరున, ఈ సేవా సంస్థల ముసుగున చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కూటమికి మద్దతు అంటున్న వారిని మీరు గ్రహించాలి, మీరు గుర్తించాలి. ఇటువంటి వారిని మనం జాగ్రత్తగా మే 13న మనం చేసే పోలింగ్ రోజు మనం కొట్టే దెబ్బకి గుయ్యని గూబ మోగాలి. ప్రజాస్వామ్యం ఏ విధంగా అయితే మనం మన ఆంధ్రప్రదేశ్లో మనం ఎంత జాగ్రత్తగా లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని మనం సరిగా చూసుకోవాలని చేస్తున్న పోరాటంలో ఈ విధంగా వారి ఓటమి కూడా ఎంతో ఆవశ్యకతతో కూడుకున్నది. కావున నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కోరుతున్నాను, ఈ ముస్లిం సంఘాలు, ముస్లిం సంఘాల మద్దతు అని ఎందుకు తెచ్చుకుంటున్నారంటే మాట్లాడితే వాళ్ళు విఫలమైపోతున్నారు, మైనార్టీలు బీజేపీ పొత్తుతో దూరం అయిపోతున్నారు. ఇలాగైనా కొంతమందిని సామాజిక మాధ్యమాల ద్వారా, పచ్చ మీడియా ద్వారా, లేదా వీరు ఏ విధంగా అయితే కల్పితాలు సృష్టిస్తారో ముస్లిం మైనారిటీని దగ్గర చేసుకోవచ్చు అనుకుంటున్నారు. కానీ ఒక్క ముస్లిం మైనారిటీ పోయి బీజేపీకి దగ్గరగా అవుతుంటే అసలు ఎంత ఖండిస్తున్నారు, ఎంత బాధపడుతున్నారంటే ముస్లిం మైనారిటీలు. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు పుణ్యమే. చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా పోరాటం చేస్తే ఇటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యేవా అనేది మీరు అందరూ గ్రహించాలి. కావున దయచేసి మన ఆంధ్రప్రదేశ్ సోదర సోదరిమణులందరికీ నేను విన్నపం చేస్తున్నాను, దయచేసి మే 13న మీరు పోలింగ్ కేంద్రాలకు ఖచ్చితంగా చేరి 100% పోలింగ్ అయ్యేలాగా ప్రయత్నం చేయండి. మరియు ఈ జనసేన బీజేపీ తెదేపా కూటమి ఏదైతే ఉందో ఆ కూటమిని మీరు ఖచ్చితంగా చిత్తు చిత్తుగా ఓడించి మన ఏదైతే మనం ప్రజాస్వామ్యం గురించి, లౌకికవాదం, రాజ్యాంగం గురించి పోరాడుతున్నామో వారి గెలుపు అయ్యేలాగా, ఈ ఓటమి వాళ్ళకనేది చంపపెట్టులాగా అయ్యేలాగా మీరందరూ తీర్పునివ్వాలని నేను కోరుతున్నాను. ఎట్లో మీ సోదరుడు అడ్వకేట్ సాదిక్ షేక్.